హాయ్ మాస్టర్స్, అందరికీ divine morning. Welcome to JPS Wisdom. Friends, మన స్వాధ్యాయ యోగాలో న్యూ ఏజ్ విజ్డమ్ అయినటువంటి A Thousand seed's of Joy, తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్నాము. ఈ జ్ఞానం ఈ సమయంలో ఈ సమస్త మానవాళి తెలుసుకోవాల్సినటువంటి సత్యాలు మాస్టర్స్. ఇప్పటి వరకు మనము ఏదైతే మసిపూసి మారేడుకాయ చేసినటువంటి, అంటే అసత్యాలను సత్యాలుగా మనకి అందించి మనల్ని తప్పుదోవ పట్టించినటువంటి ఆ చీకటి శక్తుల నుంచి ఈ మానవాళిని మేల్కొలపడానికి అటు దైవ చైతన్యం కావచ్చు, ఇటు మానవ దేహంలో ఉన్నటువంటి దివ్య మానవులు కావచ్చు, ఎంతో అద్భుతంగా కృషి అయితే చేస్తున్నారు. ఎందుకంటే దేహంలో ఉన్నప్పుడే మనము ఎన్లైట్మెంట్ పొందగలం. దేహం వదిలేస్తే ఆత్మపరంగా మనము ఏ విధమైన ఆత్మ పురోగతి సాధించలేం మాస్టర్స్. అందుకే ఆత్మ ఈ భౌతిక దేహం తీసుకుంటుంది ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం. అందుకే ఈ జన్మను ఇప్పటి వరకు మనం ఎన్నో జన్మలు వేస్ట్ చేసాం, మనకు తెలియదు కాబట్టి. ఇప్పుడు తెలుసుకునే సమయం వచ్చింది మాస్టర్స్. ఎందుకు సమయం అంటే 26,000 సంవత్సరాల నుంచి ఈ సమయం కోసమే అందరూ ఎదురు చూస్తున్నారు. అటు దివ్య మానవులు కావచ్చు, దివ్యాత్మ స్వరూపులు కావచ్చు, పరమ గురువులు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఈ సమయం కోసం ఎదురు చూస్తూ వచ్చారు 26,000 సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఈ ప్రపంచ మానవాళిని భౌతిక దేహంలో ఉన్నప్పుడే మేల్కొల్పాలి, ధ్యానం ద్వారా, జ్ఞానం ద్వారా, శాకాహారం ద్వారా. అందుకే మనకి ఇప్పుడు ఈ జ్ఞానం అనేది అందించబడుతుంది. ఎవరైతే ఈ జ్ఞానాన్ని మనసా వాచ కర్మేణ పరిశుద్ధాత్మలుగా స్వీకరిస్తున్నారో వాళ్ళంతా కూడా తప్పకుండా ఎన్లైట్ అయి తీరుతారు, అసెండ్ అవుతారు మాస్టర్స్. ఇదే చివరి జన్మ చేసుకుంటారు. ఇంతకుముందు మనకి 5 ఎపిసోడ్స్ మహాదేవి సరస్వతి మనకి ఎన్నో అద్భుతమైన విషయాలను మనకు తెలియజేశారు. నిన్న ఎపిసోడ్లో కూడా ఒక అద్భుతమైన సత్యాలను, అంటే ఎంతో పరిశుద్ధంగా స్వచ్ఛంగా మనకు అందించినటువంటి వేదాలు కానీ గ్రంథాలు కానీ ఎలా మలినం అయ్యాయి, వాటిని ఎలా కలుషితం చేశారు, అసత్యాలను సత్యాలుగా మసిబూసి మారేడుకాయ ఎలా చేశారు, ఎందుకు చేశారు అనేటువంటి విషయాలను మనకు సరస్వతీదేవి చాలా అద్భుతంగా తెలియజేశారు. అందుకే పత్రి సారు ఇప్పుడు old age wisdom, new age wisdom అని రెండు పార్ట్లు చేశారు మాస్టర్స్. ఎందుకంటే ఓల్డ్ ఏజ్ విజ్డమ్ అనేది మనకు అందించినప్పుడు చాలా పర్ఫెక్ట్గా ఇచ్చారు మన మాస్టర్స్. అంటే మన గురువులు కావచ్చు, మహర్షులు కావచ్చు, ఎంతో వాటి మీద రీసెర్చ్ చేసి మనకి సత్యాలను మనకు అందించారు. కానీ ఈ చీకటి శక్తులు వాటిల్ని తారుమారు చేశారు మాస్టర్స్. అదే సత్యం అనుకొని ఈ మానవాళి అంతా కూడా దాన్నే ఫాలో అవుతూ వచ్చారు. అందుకే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మళ్ళీ మొత్తం మనకు అందించినటువంటి ఆ సత్యాలను ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా ఛానలింగ్స్ ద్వారా, వాకిన్స్ ద్వారా, అలాగే డైరెక్ట్గా మాస్టర్సే ఈ భౌతిక దేహాలు తీసుకొని ఇప్పుడు ఈ మానవాళికి మళ్ళీ సత్యాలను అందిస్తున్నారు. దీన్నే న్యూ ఏజ్ విజ్డమ్ అంటున్నాం. అందుకే పత్రి సార్ ఏం చేశారంటే ఆ పాత వాటిని వదిలేయండి, ఎందుకంటే అవి ఒకప్పుడు ఆ సమయాలకు అవి అవసరమైనవి, తరువాత వాటిని ఎన్నో మార్పులు చేర్పులు చేసి తారుమారు చేసేశారు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా మనకి 100 సంవత్సరాల నుంచి ఈ ఫ్రెష్ జ్ఞానం అనేది అందించబడుతుంది మాస్టర్స్. అందుకే మనము న్యూ ఏజ్ విజ్డమ్నే ఫాలో అవ్వాలి. Break the chain, break the routine. మనకి కావలసింది స్వచ్ఛమైన సత్యం, రంగులు వేసుకున్నటువంటి అసత్యం కాదు మాస్టర్స్. ఇది మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తించాలి. మొండిగా వెళితే మనమే నష్టపోతాం మాస్టర్స్, వేరే ఎవరు నష్టపోరు, మనమే నష్టపోతాం. ఈ భౌతిక దేహంలో ఉన్నప్పుడే మనం సత్యాన్ని తెలుసుకోవాలి మాస్టర్స్. అలాగే జన్మ పరంపరలు కూడా ఎలా జరుగుతాయి అని మనకి మహాదేవి సరస్వతి చాలా అద్భుతంగా వివరించారు. అంటే మనం సృష్టికర్త నుంచి విడివడినప్పుడు మనం పూర్ణాత్మగా ఏకత్వంలో ఉంటాం మాస్టర్స్. అందుకే అప్పుడు మన సంఖ్య 1. అయితే అప్పుడు మనం పసిబిడ్డల్లో ఉంటాం కాబట్టి అనుభవ జ్ఞానం కోసం మాత్రమే మనం ఈ ద్వంద్వత్వంలోకి వస్తాం. అంటే పూర్ణాత్మ నుంచి అంశాత్మగా, అంటే జీవాత్మగా విడివడి వస్తాం మనం. పూర్ణాత్మ పురుషతత్వం అయితే అంశాత్మ స్త్రీతత్వం. ఈ విడివడిన అంశాత్మే ఇలా జన్మల పరంపర అనేది కొనసాగుతుంది మాస్టర్స్. అయితే మనం పూర్తిగా ఈ అనుభవ జ్ఞానాన్ని నేర్చుకున్న తర్వాత మళ్ళీ మనము తిరిగి ఏకత్వంలోకి, అంటే అద్వైతంగా మారుతాం.
అలా మారే క్రమంలో మనలో ఉన్నటువంటి సరికానివన్నీ కూడా ఒక్కొక్క జన్మగా తీసుకుంటూ మనము ఇన్ని రూపాలను, ఇన్ని శరీరాలను ధరిస్తాం మాస్టర్స్. అదే మనకి సరస్వతీదేవి చెప్పడం జరిగింది. అంటే పూర్తిగా ఇక్కడ మళ్ళీ ఫిల్టరింగ్ జరగాలి. పూర్తిగా కంప్లీట్గా మనం పరిశుద్ధంగా తయారైనప్పుడే మళ్ళీ మనం ఏకత్వంలోకి వెళ్తాం. అంటే ఆ శూన్యమనే మహాసముద్రంలో మళ్ళీ మనం కలిసిపోతాం. కానీ ఏ చిన్న సరికాని గుణం మనలో ఉన్నా అది మళ్ళీ జన్మ తీసుకోవాల్సిందే మాస్టర్స్. ఎగ్జాంపుల్, ఇప్పుడు పరమేశ్వరుడు తను ఆధ్యాత్మికంగా ఎదుగుతూ ఉన్నప్పుడు తనలో ఒక దుఃఖ భాగం అనేది అడ్డుపడుతూ ఉంది తన ఎదుగుదలకు. అప్పుడు పరమేశ్వరుడు తన దుఃఖాన్ని ఒక కన్నీటి బిందువు రూపంలో భూమి మీదకు విడవడం జరిగింది. ఆ కన్నీటి బిందువు యొక్క జన్మే కర్ణుడు మాస్టర్స్. అంటే ఈ విధంగా మన జన్మ పరంపర అనేది కొనసాగుతూనే ఉంటుంది మనం పూర్తి స్వచ్ఛంగా తయారయ్యే వరకు. అందుకే మనకి ఎన్ని పరీక్షలు ఎదురైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా మనము వాటిని పట్టించుకోకుండా మన ఆధ్యాత్మిక ప్రయాణం అనేది కొనసాగించుకుంటూ వెళ్ళాలి మాస్టర్స్. ఇదైతే నేను చెప్పగలను. ఇంకా ఈ రోజు నుంచి మనకి mahadevi Lakshmi ఇంకా అద్భుతమైన జ్ఞానాన్ని అందిస్తారు. ఈరోజు 6th episode Eve మరి మేరీ. ఆనంద: నమస్తే లక్ష్మీదేవి గారు. లక్ష్మీదేవి: నమస్తే. ఆనంద: ఈ ప్రత్యేక సమయంలోనే మానవులతో మాట్లాడాలని ఎందుకు ఎంచుకున్నారో తెలియచేయగలరా? లక్ష్మీదేవి: నేను గతంలో చెప్పినట్లుగానే ఆనందం మరి బోధనలను అందించటానికి ఈ క్షణంలో ఇక్కడ ఉన్నాను. ఈ మాటలు మాట్లాడిన క్షణం మరి మీరు నన్ను ప్రశ్నించిన క్షణం అన్ని గత యుగాల సంకేతం మరి నక్షత్రాల అమరికల వల్ల జరిగింది. ఇది కేవలం గతకాలపు విషయాలను తొలగించే సమయం. భూమి మీద ఉన్న శక్తులు భావోద్వేగ స్థిరత్వం కోసం అర్థిస్తున్నాయి. ఈ పని నాకు చాలా తరాల క్రితమే ఇవ్వడం జరిగింది. నా బోధనలన్నీ మట్టు పెట్టేయడం వల్ల మీ ముందుకు తీసుకువచ్చేంత బోధనలు ఆ సమయంలో లేవు. గతంలో దాగి ఉన్న నా జీవితంలోని అన్ని విషయాలను వ్యక్తపరచాలనుకుంటున్నాను.
చాలామంది తమ జీవితాల్లో అనుభవిస్తున్న కష్టాలను తొలగించుకోవడానికి సహాయపడాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా వారితో సాంగత్యం చేయటానికి ప్రయత్నిస్తున్నాను. సరస్వతీదేవి చెప్పినట్లుగా నేను మాత్రమే కాకుండా ఇతర మత విశ్వాసాల్లోని దేవతలు కూడా మాట్లాడతారు. ఇతర సంస్కృతుల దేవతలు కూడా ముందుకు వచ్చి పురుషతత్వ శక్తి వల్ల జరిగిన మార్పులు మరి విశ్వాసాలను సరిచేస్తారు. దానితో మనమందరం తిరిగి సమతుల్యత చెందుతాం. ఆనంద, మా మానవులు పూర్తిగా మార్గాన్ని కోల్పోయారు. ఇది కర్మచక్రంలోని ఒక భాగమా? ఎందుకంటే దుఃఖం యొక్క తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. Lakshmi Devi, కఠినమైన శీతాకాలపు సుడిగాలి గురించి ఒకసారి ఆలోచించండి. ఆ సుడిగాలి మధ్యలో నిలబడినప్పుడు ఆ మధ్యలో చాలా నిశ్శబ్దతను, ఆ గాలి యొక్క సౌందర్యాన్ని అనుభూతి చెందగలం. చాలామంది మనుష్యులు ఆ సుడిగాలి బయట నిలబడి ఉన్నారు. వారి జీవితాల్లో గందరగోళాన్ని మరి భయాన్ని అనుభూతి చెందుతున్నారు. వారు ఆ లోపల ఉండే సున్నిత ప్రదేశంలో ఉండలేకపోతున్నారు. చలికాలపు మంచు యొక్క తెల్లదనంలో ప్రకృతి మొత్తం ఆహ్లాదకరంగా మరి నిశ్శబ్దంగా ఉంటూ రాబోయే వసంత ఋతువులో ఫలాలను అందిస్తుంది. కనుక కర్మ సిద్ధాంతం గురించి మీ ప్రశ్న గొప్ప ఆధ్యాత్మిక మార్గానికి బాట వేస్తుంది. ఆనంద, మనం ఇంత దుఃఖాన్ని అనుభూతి చెందాలా? Lakshmi Devi, దుఃఖం అనేది నేర్పబడిన విషయం. తల్లి గర్భవతిగా ఉన్నప్పుడు ప్రశాంతత లేకుండా ఉండటం వల్ల బిడ్డ కూడా దుఃఖంతో జన్మిస్తుంది. గత తరాల్లో ఆడవారు గర్భం ధరించినప్పుడు తమ రోజువారీ పనుల నుంచి విరామం తీసుకుని బిడ్డ పుట్టే వరకు విశ్రాంతి తీసుకునేవారు. దానితో పిల్లలు ప్రశాంతతతో పుట్టే అవకాశం ఉండేది. మానవ జాతి పిల్లల పెంపకంలో మన పూర్వీకులు చెప్పిన అసలైన బోధనలను విడిచిపెట్టేశారు. ప్రస్తుత తరాల్లో కొంతమంది పిల్లల్లో హింస ఎక్కువగా ఉంది. పిల్లలు కేవలం కొద్దిపాటి ఆనందాన్ని మాత్రమే అనుభూతి చెందటమే దీనికి కారణం. ఇంకా చెప్పాలి అంటే పురుషులు పాలించే ఈ భూమి మీద చాలా తరాలుగా నిజమైన పోషణ లభించలేదు. ఎందుకంటే పితృస్వామ్య నిర్మాణాలన్నీ మొండితనంతో ఉండటం వల్ల భూమి మరి స్వర్గం కలిసి ఉండటానికి వారి మనస్సు పూర్తి స్థాయిలో విస్తరించలేదు. దీనివల్ల శరీరంలో మరి మనస్సులో రోగాలు ఏర్పడి మీరు నివసిస్తున్న ఈ భూమాతకు కన్నీళ్లు తెప్పించాయి. ఎప్పుడూ ఇదే విధంగా ఉండదు. ఇప్పటికే కొంతమంది భూమి మీద జన్మించిన పురాతన ఆత్మలతో అనుసంధాన్ని ఏర్పరచుకోవాలని కోరుకుంటున్నారు.
వారి జాగరూకతతో సహాయపడి కొత్త జ్ఞానాన్ని అందించి ఈ భూమి మీద నూతన ఫలాన్ని తీసుకురావడమే నాకు ఇచ్చిన పనులలో ఒకటి. ఆనంద. కొంతమంది జ్ఞానపు చెట్టు నుంచి ఈవ్ నిషేధించబడిన ఫలాన్ని తీసుకున్నందువలన స్త్రీలపై పురుషులకు అపనమ్మకం ఏర్పడిందని అంటారు. ఈ అపనమ్మకమే పురుషులు స్త్రీలను నియంత్రించే పితృస్వామ్యతను సృష్టించిందని అంటారు. లక్ష్మీదేవి. ఇది ఒక రూపం. ఈవ్ ఎటువంటి నిషేధించబడిన ఫలాన్ని తినలేదు. అసలైన కథను చాలా తరాలుగా మార్చి చెప్పి పురుషులకు ఆధ్యాత్మిక అంశాల నుంచి వేరు కావటం స్త్రీ యొక్క తప్పిదంలా ఒక తప్పుడు విశ్వాసాన్ని సృష్టించారు. ఒక నిషేధించబడిన ఫలాన్ని అందించినప్పుడు ఈవ్ వంటి దివ్యజ్ఞాన ప్రకాశం చెందిన వ్యక్తి తన అంతరంగంలో మనస్సుకి ఇది గొప్ప వేర్పాటును కలిగిస్తుందన్న విషయాన్ని తెలుసుకుని దాని ఆకర్షణకు గురి అయింది. ఇది ఆలోచించినప్పుడు మనకు నిట్టూర్పు కలుగుతుంది. ఆనంద. ఓ నిజమా? ఈవ్ ఒక దివ్యజ్ఞాన ప్రకాశం చెందిన వ్యక్తే? లక్ష్మీదేవి. అవును. ఈవ్ ఆ తోటను బాగా ఆస్వాదించేది. ఆ తోట ఎల్లప్పుడూ సజీవంగా ఉండేది. అది వెచ్చగా తన ఇల్లులా అనిపించేది. తనకు చాలా బోధనలు అందించబడ్డాయి. సూర్యుడు ఉదయిస్తూ మరి అస్తమిస్తూ ఉండే సమయంలో దేవదూతలతో మాట్లాడగలిగే గొప్ప బహుమతి తనకు ఉండేది. చాలామంది దేవదూతలకు తాను ఒక సంరక్షకురాలు. ఆడం మాదిరిగానే ఈవ్ కూడా ఈ దేవదూతలతో మరి జంతువులతో మాట్లాడేది. ప్రతిదీ సామరస్యంగా ఉండి పరమానందంతో నిండి ఉండేది. తాను చేసిన పనికి ఫలితాన్ని తాను ఊహించలేదన్న విషయం తప్పు. తన అంతరంగంలో ఉన్న జ్ఞాన వృక్షం నుంచి మరిన్ని సృష్టించవచ్చన్న గొప్ప ఎంపిక తనకు ఇవ్వబడింది. ఉన్నత దివ్యత్వ జీవులతో తనకున్న గాఢమైన ఆలోచనల వల్ల ఈవ్ మరి ఆడం ఆ పరమానందం మరి సామరస్యం ఉన్న ప్రదేశం నుంచి పక్కకు తప్పుకోవాలన్న నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే వారు మరింత ఉన్నత ఆధ్యాత్మిక తలానికి చేరుకోవడానికి పరమానందం నుంచి పక్కకు రావాలి. వారిద్దరూ కలిసి ఈ నిర్ణయం తీసుకోలేదు అన్న ఆలోచనే తప్పు. చాలా తరాల తర్వాత స్త్రీలు తమ పరమానందపు బాటను మరి ఆధ్యాత్మిక జాగరూకతను అనుసరించకుండా ఉండడానికి పురుషులు ఈ నిషేధించబడిన ఫలం అన్న రూపకాన్ని సృష్టించారు. ఈవ్ యొక్క జాగరూకతను వేసిన అడుగుని ఒక పాపంగా మార్చేశారు. ఆనంద, ఈవును ఒప్పించిన సర్పం గురించిన కథ ఏమిటి? లక్ష్మీదేవి, ఈజిప్ట్ భగవంతుడైన తోత్తుకు సంకేతమే ఆ సర్పం. అతను భగవంతునికి దూత. దివ్య సమయంలో సంపూర్ణంగా వ్యక్తమవటానికి అతను ఆ తోటలో నివసించేవారు. అనుకోకుండా ఆ సరీసృప జాతి క్రింది స్థాయి అని అనుకుంటారు, కానీ అది ఆవేశరహిత మరి సున్నితమైన స్వభావం కల జీవి. స్త్రీలు క్రింది స్థాయి వారుగా రూపొందించడానికి వారిని ఈ సర్పంతో కలిపి చెప్పారు. స్త్రీల సాధికారతను అణిచివేయాలని అలాంటి కథను చెప్పారు. సర్పం కాటు మరి దాడి చేయటం అన్నది స్త్రీల సహజ స్వభావంగా చెప్పారు. అన్ని జీవులు ఉన్నత మరి క్రింది స్థాయి శక్తులను ప్రదర్శిస్తుంటారు. కనుక సర్పం యొక్క విషయం స్వస్థతకు కూడా ఉపయోగపడుతోంది. చాలా జంతువులు సత్యానికి మరి జ్ఞానానికి ఉదాహరణగా చాలా సంస్కృతుల్లో చెప్పారు. ముఖ్యంగా తూర్పు దేశాల సంస్కృతుల్లో ఇది చాలా ఎక్కువగా చెప్తారు. వినాయకుడి గురించి ఆలోచించండి. ఆయనకు ఏనుగు తలను ఎందుకు అమర్చారు? మానవుని తల అమర్చవచ్చు కదా, కానీ ఏనుగు తల అనేది దీర్ఘ వయస్సుకు, భావి తరాలకు, జ్ఞానానికి మరి కోమలత్వానికి సూచన. ఈవ్ గురించిన సత్యం వెలుగులోకి వచ్చి రాబోయే తరాలు వాటిని సరిచేస్తారు. ఆనంద, ఈవ్ చేసిన పాపం గురించి మాట్లాడినప్పుడు క్రైస్తవ మతానికి సంబంధించిన యేసు ప్రభువు మరి Mary Magdalene యొక్క ఇంకొక కథ గుర్తుకొచ్చింది. క్రైస్తవ మతంలో ఆమెను పశ్చాత్తాపపడే పాపిగా చెప్పారు. పోప్ గ్రెగొరీ ఆమెను ఒక వేశ్యగా చెప్పారు. కానీ కొంతమంది రచయితలు Mary Magdalene జీసస్ యొక్క సన్నిహిత స్నేహితురాలుగా, ఆధ్యాత్మిక భాగస్వామిగా మరి ప్రియమైన వ్యక్తిగా చెప్పారు. మేరీ జీవితం గురించి మరి యేసు ప్రభువుతో ఆమె పాత్ర గురించి చెప్పగలరా? లక్ష్మీదేవి, తన కుటుంబంలోని అక్క చెల్లెళ్లలో మేరీ ఒకరు. తనకు ఉన్నత అంతర్దృష్టి ఉంది. ఆమె ఏమి కావాలన్నా ప్రత్యక్షీకరించుకోగలదు. తన అందానికి మరి ఆకర్షణీయమైన కళ్లకు తోడు తన కురులు కూడా తన అందాన్ని మరింత పెంచుతాయి. చక్కటి చేతులతో చాలా సాధారణ వస్త్రధారణతో ఉండేది. యేసు ప్రభు తనను ఎన్నుకున్నారు. వారు చాలా జీవిత కాలాలు కలిసి జీవించారు. ఆయన ఆమెను జీవిత భాగస్వామిగా ఉండమని కోరుకున్నారు. ఆమె యేసు ప్రభువును గుర్తించి వారిద్దరిని ఒకటి చేయమని దేవదూతలను కోరుకుంది. ఒక కుటుంబ వేడుకలో ఇద్దరు కలిశారు.
తాను ఎప్పుడూ తన దృష్టిని ఒక పురుషునిపై ఉంచలేదు. యేసు ప్రభు తన దగ్గరకు వచ్చినప్పుడు ఆయనతో ఒంటరిగా సమయాన్ని గడపడానికి సిద్ధంగా ఉండేది. ఇది గ్రంథాల్లో రచించలేదు. ఆమె సంగీతంలో ఉన్నత స్థితిలో ఉంది. చాలా ప్రతిభ కలది. తన కళ్ళ ముందు తాను ప్రేమించిన వ్యక్తి ఉండటం వల్ల రాబోయే పనుల గురించి తనకు భయం లేదు. ఆమె యేసు ప్రభువుని కేవలం తాను ఆరాధించే భగవంతునిగా మాత్రమే కాకుండా ఆయన అసలైన స్వభావాన్ని కూడా చూసింది. దానితో యేసు ప్రభువుకి ఆమె మరింత ప్రియమైన వ్యక్తిగా మారింది. ఆ కాలంలోని పద్ధతుల ప్రకారం వారిద్దరూ వివాహం చేసుకున్నారు. అధిరోహణ చెందిన వ్యక్తి మరి ప్రియతమ వ్యక్తి అయిన యేసు ప్రభువు ఆమెను లాలించి ప్రేమించి వివాహమాడాడు. వారి వివాహాన్ని మేరీమాత, జోసెఫ్ మరి ఆమె కుటుంబ సభ్యులంతా ఆశీర్వదించారు. ఆమె ఇచ్చిన సలహాలను యేసు ప్రభు పాటించేవారు. మేరీ అందుకున్న బోధనలను యేసు ప్రభువుకు కొన్నిసార్లు అందరితో పంచుకునేవారు. కనుక యేసు ప్రభు నేర్చుకున్న జ్ఞానమంతా కేవలం తన తండ్రి నుంచి మాత్రమే కాదు. ఈ విషయం కూడా వెలుగులోకి వచ్చి భవిష్యత్తులో మరిన్ని తెలుస్తాయి. యేసు ప్రభు మరి మేరీ తన వివాహాన్ని చట్ట ప్రకారం సమగ్రం చేసుకోవడానికి పిల్లలకు కూడా జన్మనిచ్చారు. ఆమె ప్రజల నుంచి దూరంగా జీవించేది. అందుకే చాలామంది తప్పుడు సమాచారాన్ని అందుకున్నారు. తన భారాన్ని ఆమె భారం కాకుండా ఉండటానికి యేసు ప్రభు ఆమెను సంరక్షిస్తూ ఉండేవారు. అందువల్ల మేరీ చాలా దూరాలు ప్రయాణించేది, మరి ఒంటరిగా గడిపేది. పిల్లలను పెంచే బాధ్యత ఆమె తీసుకుంది. చాలా విషయాలు, పాటలు, భక్తి, కవిత్వం వంటివన్నీ వారికి నేర్పింది. అవన్నీ వెలుగులోకి వస్తాయి. ఆనంద, మేరీ గురించి మరి ఈవ్ గురించి మేము ఆలోచించే వాటిలో చాలా వరకు అసత్యమే. లక్ష్మీదేవి, అవును, ఈవ్ లాగానే ఇతర దివ్య జ్ఞాన ప్రకాశం చెందిన స్త్రీలు ఉన్నారు అన్నది కేవలం కొంతమందికి మాత్రమే తెలుసు. ఆ తోటలో ఆమెకు ఒక దేవదూతల ఒక స్థానం ఉంది. ఇది తన రహస్య నివాసం. ఈ దేవదూతలతో మాట్లాడటమే తనకు ఇచ్చిన పని. వారు ప్రేమ యొక్క దూతలు. తమ పిల్లలను పెంచమని పని తీసుకుంది. చాలామంది స్త్రీలు అదే మార్గాన్ని అనుసరించారు. స్త్రీలు పిల్లల పెంపకాన్ని నిజంగా ఆస్వాదించారు. పిల్లలకు సరి అయిన మార్గదర్శకులుగా ఉండటమే వారి ముఖ్య పాత్ర. పిల్లలు తమ వ్యక్తిగత మార్గాన్ని ఏర్పరచుకునే విధంగా స్త్రీలు దేవదూతల సహాయంతో మార్గదర్శకాన్ని వహించేవారు.
చాలామంది దివ్య జ్ఞాన ప్రకాశం చెందిన స్త్రీ అర్చకులతో కలిసి ఆడవారు పెద్ద సమూహాలుగా ఉండి జీవిస్తుండేవారు. ఈ అర్చకుల బాగోగులు చూసుకోవడమే చాలామంది స్త్రీలకు ఉండే పనులు. ఇది తేనెపట్టలో రాణి ఈగకు మిగతా తేనెటీగలు చేసే పనిలా ఉంటుంది. ఏ విధంగా అయితే భూమి మీద మరింత జీవం ఉండటానికి తేనెటీగలు ఫలదీకరణ చేస్తాయో, అదేవిధంగా ఈ దేవతా మందిరాల్లోని స్త్రీలు అర్చకులు ఇతర గ్రహాల మరి నక్షత్ర మండలాలపై జీవనం కొనసాగించేందుకు స్వస్థత శక్తులను పంపిస్తారు. ఈ మందిరాల్లో నివసించే స్త్రీ సమూహాలను సంరక్షించడానికి యోధులైన స్త్రీలు కూడా ఉండేవాళ్ళు. ఈ మందిరాలన్నీ దాదాపుగా ఎత్తైన కొండ ప్రాంతాల్లో ఉంటాయి. అక్కడ శక్తి స్వచ్ఛంగా మరి ప్రకంపనలతో ఉండేది. అందువల్ల ఈ ఆడవారు భావోద్వేగ జీవులకు ఒక పోర్టల్లా వ్యవహరించేవారు. ఈ విశ్వంలో దేవతలకు మరి స్త్రీ అర్చకులు మధ్య సంభాషణ నేరుగా ఉండేది. సంతతి కోసం ఈ మందిరాల్లో స్త్రీలు కేవలం ఉన్నత ఆధ్యాత్మిక లక్ష్యాలు ఉన్న పురుషులకు మాత్రమే అవకాశం ఇచ్చేవారు. ఈ స్త్రీలు యోధులైన స్త్రీలతో కలిసి సంతతి కోసం తన భాగస్వామిని వెతకడం కోసం ఆ కొండలను వదిలి క్రిందకు వచ్చేవారు. సంతతి కోసం వచ్చిన ఒక ప్రత్యేక సమూహంలో ఉన్న స్త్రీల పిల్లలు యోధులైన దేవదూతలు ఉండేవాళ్ళు. ఈ స్త్రీలలో దుఃఖం అనేది అసలు ఉండేది కాదు. మేరీలాగానే వారు కూడా భగవంతునితో సన్నిహితంగా ఉండేవారు.